Hi friends, Sri Matre song ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు నేను కొంచెం వెరైటీ టమాటా రైస్ చూపించబోతున్నాను. చూడండి, ప్లేట్లో అన్నీ రెడీ పెట్టాను. అన్నం వండి పక్కకు పెట్టుకున్నానండి. తర్వాత టమాటా అన్నీ రెడీ పెట్టుకున్నాను. చూడండి, దీంట్లో ఒక వెరైటీ వేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. టమాటా, ఉల్లిగడ్డ, బగారాకు, చెక్క, లవంగం, పుదీనా, కొత్తిమీర, మరియు ఇదేనండి స్పెషల్ స్పెషల్. చూడండి, మిర్చి కూడా. ఇది చూడండి, మునిగాకు ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అన్నం వండి పక్కకు పెట్టుకున్నానండి ఫస్టే. తర్వాత చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. మునగాకు చాలా వెరైటీగా ఉంది. పోపులో అన్ని గింజలు వేసిన తర్వాత, మిర్చి వేసిన తర్వాత దీన్ని చూడండి చక్కగా మగ్గనివ్వాలి మునిగాకును. కొత్తిమీర కళ్యమాకు కంటే ఎక్కువ మునిగాకు వేసుకోవాలండి. చూడండి, చాలా చాలా బాగా ఉంది, తాజా ఆకు, అందుకే ఇట్లా చూపిస్తున్నాను. చూడండి, ఉల్లిగడ్డ అంతా మగ్గిన తర్వాత, అన్నీ మగ్గిన తర్వాత వేసి బాగా మగ్గనిచ్చుకోండి, కలుపుకోండి. తర్వాత రెడీ ఉన్న టమాటా ముక్కలు వేయండి. చూడండి, అవి కూడా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇలా మారుతాయి. పసుపు అన్నీ, ఉప్పు తగినంత, దీంట్లోనే మిరం తగినంత, మన రుచికి తగినంత వండుకున్న అన్నాన్ని దాంట్లో వేసి కలపండి. చూడండి, కొంచెం కొంచెంగా కలుపుతున్నాను. చూడండి, ఇలా రెడీ అయింది. సూపర్ సూపర్ టేస్ట్, చాలా చాలా బాగుందండి. కంటికి కూడా అందంగా ఉంది, ఆరోగ్యానికి చాలా మంచిది మునగాకు. అందుకే ప్రతి దాంట్లో చెట్టు ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి దాంట్లో కొంచెం కొంచెం మునగాకు వేసుకోండి. నేను మాత్రం మునగాకు పౌడర్ చేసి వాడతానండి. Thank you. Comment please.